హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారండి? ఏం టిఫిన్ తిన్నారు? నేనైతే ఈరోజు చపాతి, అందులోకి కమ్మగా ఉండే పొటాటో ఫ్రై తయారు చేశానండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, తక్కువ టైంలో ఎంతో రుచిగా. మరి తయారీ విధానం చూద్దామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ అనేది మెత్తబడేంత వరకు వేయించుకున్న తర్వాత అర స్పూను పసుపు వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు పొటాటో ముక్కలు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎటువంటి వాటర్ పోయిన అవసరం లేదండి. మూత పెట్టడం వలన ఆవిరి రూపంలో కాస్త వాటర్ వస్తుంది. ఆ వాటర్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ముక్క తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. 6-7 నిమిషాలకి మూత తీసి చూస్తే ఇలా ఫ్రై అవుతుందండి. ఇలాంటప్పుడు ఇందులో మనం తినే కారాన్ని బట్టి, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసామండి, చూసుకొని కారం వేసుకోవాలి. ధనియాల పొడి, వేయించినటువంటి జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కలిపి తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గుప్పెడు కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఎంతో రుచికరమైన పొటాటో ఫ్రై రెడీ. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.